Welcome to One Nation Telugu News. శనివారం పెదరామ పంచాయతీ పరిధిలో గల గ్రామంలో పాలకొండ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నిమ్మక జయకృష్ణ ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్లి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జయకృష్ణ మాట్లాడుతూ మినీ మేనిఫెస్టోలోని సూపర్ సిక్స్ అంశాలను వివరిస్తూ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా మళ్లీ చంద్రబాబు నాయుడు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. రాష్ట్ర పరిస్థితులను అధ్యయనం చేస్తున్న ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడేనని పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో పరిపాలన సక్రమంలో ఉండాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా మళ్లీ రావాల్సిందేనని స్పష్టం చేశారు.
ఉద్యోగాలు గ్రూప్ టూ కానీ గ్రూప్ ఫోర్ కానీ ఇవన్నీ కూడా ఉద్యోగాలు తీస్తానని చెప్పారు. చెప్పిన తర్వాత ఉద్యోగాలు సంవత్సరం ప్రతి సంవత్సరం తీసారా? ఆ జాబ్ క్యాలెండర్ కూడా తీయలేదు. ఒకవైపు విద్యార్థులు కూడా ఆ విధంగా జగన్ ఏమో మోసం చేశారు. కొన్ని రైతులకు ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా ఏమైనా పూర్తి స్థాయిలో ఇచ్చారా? మరి ఒక్కొక్కరికి రెండు వేలు మూడు వేలు మరి అవన్నీ కలిపి పదమూడు వేల రూపాయలు ఈరోజు, అది కూడా కొంతమంది పూర్తి స్థాయిలో రావటం లేదు. ఈరోజు మనం ఏం చేసాం? మమ్మల్ని గెలిపించండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయండి, ఇక్కడ ఎమ్మెల్యేని గెలిపించండి, మీ అందరికీ కూడా రైతులందరికీ ఇరవై వేల రూపాయలు చొప్పున ఇవ్వడానికి మేమైతే నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే రైతులకి వాళ్ళు ఈరోజు మదుపులు పెట్టాలంటే చాలా కష్టం. వ్యవసాయ పనులు మరి ఈరోజు చేయాలంటే పొలంలో రేట్లు విపరీతంగా పెరిగిపోయి, కూలీ రేటు పెరిగిపోయింది, మరి బళ్ళు రేటు పెరిగాయి. ఇవన్నీ కూడా పెరగటం వల్ల మరి మీకు